అంగదిరావు బాక్స్మే ఆమే ఇదీ కీసానా కార్టు యా కనెక్షన్ ఇయని కే కాల్ వైర్ హ్ హ్ ని ఎస్ సర్ యాదొ చింద హ్ హ్ ని పోతిరెడ్డిపల్లి సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని మరి గత పురపాలక ఎన్నికలు జరగక ముందు మరి ఇది గ్రామ పంచాయతీ మున్సిపాలిటీలో విల్లం చేసిన పోతిరెడ్డిపల్లి మరి ఇక్కడ శ్మశాన వాటిక మరి ఒకటే ఉంది మరి హిందూ శ్మశాన వాటిక దాదాపు ఇక్కడ పోతిరెడ్డిపల్లి అదేవిధంగా హౌసింగ్ బోర్డు మరి దాదాపు ఐదారు కాలనీల నుంచి ఇక్కడికి అంత్యక్రియల కోసం ప్రజలు వస్తుంటారు ఇక్కడ కనీస మౌలిక సదుపాయాలు లేవు మంచినీటి బోర్ ఉన్నప్పటికీ కూడా రిపేర్ అయ్యి మూలకపడి ఉంది కొన్ని సంవత్సరాలుగా అదేవిధంగా రా రాత్రివేళలో అంత్యక్రియలు జరపాలన్నా కానీ ఇక్కడ లైట్ వసతి ఉన్నప్పటికీ కూడా కనెక్షన్ ఇవ్వకుండా అధికారులు ఇక్కడ సిబ్బంది నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు ఇప్పటికైనా ప్రజాప్రతినిధులు అదేవిధంగా అధికారులను స్పందించి మొదటిపల్లిలోని హిందూ శ్మశాన వాటికలు మరి మౌలిక సదుపాయాలు కల్పించాలి ఇక్కడ రాత్రి వేళల మరి రోడ్డు కూడా సరిగా లేదు వర్షాకాలంలో మొత్తం బురద రాకపోకలకు చాలా ఇబ్బంది అవుతుంది కాబట్టి అంత్యక్రియలకు వచ్చేవారి కోసం సరైన మౌలిక వసతులు కల్పించాలని మేము ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి తరపున అదే స్థానిక ప్రజల తరపున డిమాండ్ చేస్తున్నాము ఎందుకంటే మరి కోతిరోడ్డుపల్లి ఈ ఇటీవల కాలంలో చాలా అభివృద్ధి చెందుతుంది దాంతోపాటు మరి శ్మశాన వాటికి మాత్రం ఒక గ్రామంలో గ్రామ గ్రామ శ్మశాన కన్నా అధ్వాన స్థితిలో ఉన్నది ఇక్కడ చాలా ఉన్నాయి మరి మంది ఇక్కడికి వస్తుంటారు మరి వారి కోసం ఇక్కడ సరైన మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయవలసిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది ప్రజాప్రతినిధి ఉంది కావున మరి ఈ వీలైన త్వరలో ఇక్కడ పోతురటిపల్లి మరి శ్మశాన వాటికను వెంటనే అభివృద్ధి దాదాపు పదిహేను పది నుంచి పదిహేను వేల జనాభాకు ఈ ఒకే హిందూ శ్మశాన వాటిక ఉంది కాబట్టి మరి అధికారులు వెంటనే స్పందించి ఇక్కడ మౌలిక సదుపాయాలు బోరింగ్ రిపో రిపేర్ కానీ అదేవిధంగా హైమాటైజ్ రిపేరింగ్ కానీ మిగతా రోడ్డు మరి సీసీ రోడ్డు పనులు చేపట్టి ఇక్కడ శ్మశాన వాటికలు అభివృద్ధి మరమ్మతులు పనులు చేపట్టి ప్రజలకు సౌకర్యం కల్పించాలని మేము ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి తరఫున సంగారెడ్డి ప్రజల తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం